ఓం సుప్రదీపాయ నమః, ఓం సుకృతే నమః, ఓం సురధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతయ నమః.
వినాయక చవితి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. కానీ వినాయక చవితి నాడు అన్ని ప్రయాణాలు మానుకుని మరీ ఇంట్లో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటాం. అయితే పూజ అంటే అలానే చేయాలా ఏంటి, మన ప్రయాణాల్లోనూ చేయొచ్చు అంటూ తెలియజేస్తుంది ఈ వీడియో. ఇప్పుడు మీరు చూస్తుంది విశాఖ గుంటూరు వెళ్తున్న పాసింజర్ ట్రైన్లోని ఓ సన్నివేశం ఇది. అందరూ పూజించుకునే చవితి నాడు వారికి ఎటువంటి అవసరం ఉండి ప్రయాణం చేయాల్సి వచ్చిందో ఏమో కానీ ఆ ప్రయాణంలో కూడా వినాయక పూజ నిర్వహించాలనుకుంది ఆ కుటుంబం. తమ వెంట తెచ్చుకున్న పూజా సామాగ్రితో పాటు తమకు అందుబాటులో ఉన్న వస్తువులతో వినాయక ప్రతిమను తయారు చేసి అక్కడే పాలవలు కట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో గణేశ పూజ నిర్వహించారు ఆ కుటుంబం. తమతో పాటు భోగిలో ఉన్న వారంతా ఆ పూజలో మంత్రాలు ఉచ్చరిస్తూ కదులుతున్న ట్రైన్లోనే పూజ కానించేశారు. ఇది ఎవరికీ రాని ఐడియా కాదు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఔరా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాఫలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజటారాయ నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతాత్మనే నమః, ఓం శ్రీపతే నమః, ఓం వాక్పతే నమః, ఓం శృంగేరే నమః, ఓం అశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం భగవానాయ నమః, ఓం భరద్వాజాయ నమః, ఓం భక్తనిధయాయ నమః, ఓం భావాగ్నియాయ నమః, ఓం భావాత్మకాయ నమః, ఓం అగ్రగాయ.